హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Good morning all of you. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Reethu Readymades and vlogs. నేను మీ అరుణ అండి. ఈరోజు నేనైతే అమ్మమ్మ వాళ్ళ ఊరు బాలయేసయ్య పండగ కోసమని వెళ్ళానండి. ఇది అక్కడ తీసుకున్న వీడియో. ఇప్పుడు ఈ విగ్రహాన్ని పాలతో కడుగుతున్నారు కదా, ఈయన మా పెద్ద మామయ్య గారు వాళ్ళ అబ్బాయి అండి, అంటే అమ్మ వాళ్ళ అన్నయ్య. ఇక్కడ మేము అమ్మమ్మ వాళ్ళ ఊరిలో ఈ పండుగ చాలా అంగరంగ వైభవంగా చేస్తారు, దానికోసమని వెళ్ళాము. ఈ బాలయేసయ్య విగ్రహాన్ని మనము ఏమన్నా అనుకుంటే మన కోరికలు, మన అనారోగ్య సమస్యలు కానీ, ఇంట్లో ఉన్న సమస్యలు కానీ, ఇంకేమైనా మనకి పర్సనల్స్గా ఉన్నా సరే మనం ఇక్కడ మొక్కుకుంటే జరుగుతాయని ఇక్కడ వాళ్ళ నమ్మకం. ఇలా అనుకున్న తర్వాత మనకి ఏమైనా జరిగినా జరగకపోయినా ప్రతి సంవత్సరం ఇలా బాలయేసయ్యని చిన్న విగ్రహం పెట్టి పాలతో కడుగుతారండి. అది వాళ్ళ నమ్మకం. అలాగే ఇది చిన్న మామయ్య వాళ్ళ అబ్బాయి చేశారు. తర్వాత వెంటనే ఈమె మా పిన్ని, అంటే అమ్మ వాళ్ళ చెల్లి, తిను మా తమ్ముడు, వీళ్ళిద్దరు కూడా పాలతో బాలయేసయ్య విగ్రహాన్ని కడిగి బాలయేసయ్యని స్మరించుకున్నారు. ఇక్కడ ఇలా చేసి బాలయేసయ్యని ఏది అడిగినా వీళ్ళ కోరికలు తీరుస్తాడని, అనుకున్నవన్నీ జరుగుతాయని ఈ ఊరి వాళ్ళ నమ్మకం అండి. ఈ విగ్రహాన్ని పెట్టి నాకైతే గుర్తులేదు కానీ చాలా సంవత్సరాలే అవుతుంది. కానీ ప్రతి సంవత్సరం ఆ విగ్రహాన్ని పెట్టిన టైంలో ఇలా చేస్తారు, చాలా బాగా జరుగుతుంది. తర్వాత ఈమె మా అక్క అండి, పెద్దనాన్న వాళ్ళ కూతురు, ఈమె కూడా వచ్చింది పండక్కి. బాబు ఆవిడ కూడా కడుగుతున్నారు. అయితే కొత్త కదా, మా అబ్బాయి, మా అక్క వాళ్ళ అబ్బాయి బాగా ఏడుస్తున్నాడు అని చెప్పి మా మామయ్య పట్టుకున్నారు. అంటే కొత్తగా ఉంది, ఎప్పుడు ఇలాంటి చోట్లకి వెళ్ళినవాడు కాదు, అందుకని చెప్పేసి బాగా ఏడ్పించాడు. కాసేపు అలా బుజ్జగించేసాము. ఈవిడ కూడా విగ్రహాన్ని కడిగేసిన తర్వాత వెంటనే మేము ఫ్యామిలీస్తో వెళ్ళాం కదా, నెక్స్ట్ ఇప్పుడు మేమేనండి. నేను రీతు కడుగుతున్నాం. రీతు పాలు పోస్తుంటే నేను కడిగాను. చాలా బాగా జరిగిందండి. చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదు. చాలామంది ఈ ఊరు ఆడపడుచులు అందరూ వచ్చారు. చాలా బాగా జరిగారు. ఫాదర్స్ చాలా చాలా ఊర్ల నుంచి వచ్చి మంచి మంచి ప్రసంగాలు ఇంతకుముందు 2 రోజులు కూడా జరిగాయంట. బాగా జరిగాయండి. మేమైతే లాస్ట్ రోజు మాత్రమే వెళ్ళాము. మా రీతు చూశారు కదా, ఎలా కడగాలో తెలియక మొత్తం రుద్దేస్తుంది. రీతు కూడా మంచిగా చదువుకోవాలని చెప్పి మేమైతే అనుకుని ఇవైతే పాలతో బాలయేసయ్య విగ్రహాన్ని కడిగామండి. చాలా బాగుంది, మంచిగానే జరిగింది అంతా. తర్వాత ఈవిడ ఆ ఊరు వాళ్ళే ఏదో మొక్కుకున్నారంట. ఈవిడ పాలతో కడిగేసిన తర్వాత మళ్ళీ నీళ్లతోనే బాలయేసయ్య విగ్రహానికి అభిషేకం చేశారు. ఇది కొంచెం క్లిప్పు యాడ్ చేశాను నేను. మరి ఏమనుకున్నారో మనకైతే తెలియదండి, వాళ్ళు అనుకున్నది జరిగిందని చెప్పేసి ఈవిడ పాలతో కడిగిన తర్వాత వాటర్తో కూడా అభిషేకం చేశారు. తర్వాత అక్కడ ఉన్న ఊర్లోనే మా మామయ్య ఉంటారు. ఈయన మా చిన్న మామయ్య అండి, ఆఖరి మామయ్య, అమ్మ వాళ్ళ తమ్ముడు. అమ్మ తమ్ముడు కలిపి వాళ్ళ తమ్ముడు, అమ్మ వాళ్ళ తమ్ముడు వీళ్ళిద్దరు కలిపి బాలయేసయ్య విగ్రహానికి పాలతో అభిషేకం చేసి కడిగి మంచిగా ప్రార్థన చేసుకున్నారు.
ఈ ఊర్లో ప్రతి సంవత్సరం మాకు ఈ పండుగ ఇలాగే జరుగుతుంది. అమ్మమ్మ తాతయ్య ఉన్నన్నాళ్ళు కంపల్సరీ మిస్ అవ్వకుండా వెళ్ళే వాళ్ళము. ఆ తర్వాతే వాళ్ళ జ్ఞాపకార్థంగా మేము ప్రతి సంవత్సరం కూడా వాళ్ళు లేకపోయినా సరే మేము వెళ్తామండి. అక్కడే మనకి భోజనాలు కూడా పెడతారు. ప్రార్థన అయిపోయిన తర్వాత భోజనాలు తినేసి ఇంకా సాయంత్రానికైతే ఇంటికి వచ్చేస్తాము. ఎటు వాళ్ళు అటే వెళ్ళిపోతాము. చూస్తున్నారు కదా, చాలా నమ్మకంతో ఎంతమంది వస్తున్నారో. ప్రతి ఒక్కరూ ఆ ఊర్లో ఆడపడుచులు ఏ ఏ ఊర్లో ఉన్నారో అందరూ క్రిస్మస్కి జనవరికి వచ్చినా రాకపోయినా తప్పకుండా ఈ పండగకైతే మిస్ అవ్వకుండా వస్తారండి. అసలు చాలామంది వచ్చారు. ప్రేయరు గుడిలో సరిపోకపోతే మళ్ళీ ఎదర స్కూల్ గ్రౌండ్లో టెంట్లు వేసి అయితే ప్రేయర్ పెట్టారు. చాలా బాగా జరిగింది. చూస్తున్నారు కదా, అమ్మకు కూడా సర్జరీ అయిపోయిందని చెప్పేసి వెళ్ళాలని చెప్పి బాగోకపోయినా సరే అమ్మని ఈ పండగ కోసం అని తీసుకెళ్ళాను. ఇదేనండి బాలయేసయ్య విగ్రహం ప్రతిష్ఠించిన గృహ అండి ఇది. ఇది ఇక్కడ బాగా చూసారు కదా, ఇలా టెంట్లు వేసి చర్చి సరిపోదని టెంట్లు వేసి గ్రౌండ్లో పెట్టారు. ఈ ప్రార్థన కోసం ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వస్తారండి. చుట్టుపక్కల ఉన్న ఊరు వాళ్ళు, ఈ ఊర్లో ఉన్న వాళ్ళ చుట్టాలు చుట్టాలు కూడా చెప్పుకుంటారు. వాళ్ళందరూ బంధువుమిత్ర అందరూ వస్తారు. చూస్తున్నారు కదా, ఈ గృహలోనే ప్రతిష్ఠించారండి. నాకు ఇయర్ అయితే ఐడియా లేదు కానీ చాలా సంవత్సరాలు అవుతుంది. అలాగే ఇక్కడ క్యాండిల్స్ వెలిగించి సాంబ్రాణి పుల్లలు వెలిగించే వాళ్ళ కోసం కూడా ఇక్కడ 2 స్టాల్ అయితే పెట్టారు. ఇక్కడ మా మామయ్య వాళ్ళ అబ్బాయి, అలాగే మా పిన్ని వాళ్ళ అబ్బాయి వెలిగిస్తున్నారు. ఇప్పుడు నేను మా రీతు కూడా వెలిగిస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇట్లా ఇది మేమేనండి. చాలా బాగా జరిగింది. చూస్తున్నారా, ఇది ప్రార్థన అంతా అయిపోయాక ఇక్కడే అన్న సంతర్పణ కూడా జరుగుతుంది. భోజనాలు పెట్టేస్తారు. ఇది దేవుని సన్నిధికి వెళ్ళి ఆయన పలహారంగా స్వీకరించి రావాలన్న అదృష్టం ఉండాలండి. ఎంతోమంది రాగలరు, రాలేని వాళ్ళు ఉంటారు టైంలో. కానీ ఈ పండగ మాత్రం ఎంత పనున్నా మేము బిజీగా ఉన్నా సరే కంపల్సరీ ఈ పండగకైతే అటెండ్ అవుతామండి. చాలా బాగా జరుగుతుంది. ఎక్కడ లేని వాళ్ళందరూ వస్తారు. నేను చిన్నప్పుడు ఎక్కువగా నేను మా ఊర్లో కన్నా అమ్మమ్మ వాళ్ళ ఊర్లోనే నేను ఎక్కువ ఉన్నానండి. అందువల్ల నాకు ఇక్కడ అందరూ తెలిసిన వాళ్ళే ఉంటారు. ఇక్కడ ప్రార్థన అయితే స్టార్ట్ అయిపోయింది. మేము కొంచెం వచ్చేసరికి లేట్ అయింది కదా, ఫాస్ట్ ఫాస్ట్గా బాలయేస విగ్రహాన్ని పాలతో అభిషేకించేసి వెంటనే ప్రార్థనలోకి మేము కూడా హాజరయ్యామండి. చూసారు కదా ఎంతమంది జనము, చాలామంది ఎక్కడెక్కడో నుంచి ఫాదర్ గారు కూడా వచ్చారు. ప్రసంగం అయితే చాలా బాగా చెప్పారు. చాలా బాగా జరిగిందని. చూసారా ఎంతమంది జనం ఉన్నారో, చుట్టాలు చుట్టాలు అసలు ఒకటే హడావిడి అయిపోయింది. చాలా బాగా జరిగింది. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇలా దేవుని సన్నిధిలో ఒక రోజైనా గడిపి హ్యాపీగా ఉండటం నాకు చాలా అదృష్టంగా భావించాను. ఎందుకంటే ఈ పూజకి వెళ్ళినందుకు I'm so happy. మీరు కూడా ఈ వీడియోని చూసి సంతోషిస్తారని చెప్పేసి నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఎండ ఒకవైపు ఎండ, టెంట్లో అస్సలు గాలాడక చాలా ఇబ్బంది పడ్డాము. అలాగే నెక్స్ట్ ప్రేయర్ అంతా అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టారు. నేను కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉండటం వల్ల ఆ వీడియో తీయలేకపోయాను. తర్వాత అంతా అయిపోయి సాయంత్రం సరదాగా కాసేపు ఈ గ్రామస్తులందరూ కలిసి, కుర్రాళ్ళు, యూత్ కుర్రవాళ్ళందరూ కలిసి చిన్న డ్రామాలా వేశారు. నైట్ ఇంకా కాసేపు కాలక్షేపం కోసమని వెళ్ళానండి. చాలా బాగా చేశారు. చూస్తున్నారుగా, అదొక సరదా అండి. పల్లెటూర్లు అంటే మనకి క్రిస్మస్కి, సంక్రాంతికి ఇలా కుర్రాళ్ళందరూ కలిపి డ్రామాలు వేస్తూ ఉండేవాళ్ళు. మేము చిన్నప్పుడు ఇలా క్రిస్మస్కి మా ఊళ్ళో కూడా సంక్రాంతికి అలా వేస్తూ ఉంటే వెళ్ళేదాన్ని. చిన్నతనం కదా, వెళ్ళి తినడానికి ఏమైనా పప్పలు పట్టుకెళ్ళి తినేసి అక్కడ నిద్రపోయి చూడకుండానే వచ్చేసేదాన్ని. ఇప్పుడు అలా కాదు, పెద్దవాళ్ళం అయ్యాం కదా, కాసేపు చాలాసేపు చూసి ఎంజాయ్ చేసాము. అది కూడా ఏమి గొడవలు హడావిడి ఏమి లేకుండా అంతా బాగానే జరిగిపోయింది. చూసారుగా, ఇలా మీ ఊర్లో మీరు కూడా ఏమైనా డ్రామాలకి వెళ్ళొచ్చారా లేదో, మీరు ఈ ఎక్స్పీరియన్స్ని ఎలా ఫీల్ అయ్యారు ఏంటి, నాకు ఒక చిన్న కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా నా వీడియోస్ని నచ్చితే మీరు షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్ని, Ritu Readymades and vlogs. Please subscribe చేసుకోండి. చూసి వెళ్ళిపోకుండా ఒక్క చిన్న లైక్ ఇచ్చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మరిన్ని వీడియోలు తీయడానికి నాకు చాలా హెల్ప్గా ఉంటుంది. అందుకని చెప్పేసి మీరు అస్సలు లైక్ చేయడం మర్చిపోకండి. నాలో ఇంకేమన్నా కొన్ని మీకు నచ్చనివి, నా మాట తీరు కానీ నా పద్ధతి కానీ, అంటే నా పద్ధతి పర్సనల్గా మీకు తెలియదు కాబట్టి వీడియోలు పరంగా సంబంధించి మీకేమైనా డౌట్స్ ఉన్నా, ఇంకా ఏమేమి వీడియోస్ కావాలో మీరు చూడాలి నా ఛానల్ నుంచి అనుకుని మీరు ఫీల్ అయితే ప్లీజ్ నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం నేను అట్లాంటి వీడియోలు తీయడానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను. ఎందుకంటే మీరు నేను పెట్టేవి చూస్తున్నారు కానీ అస్సలు కామెంట్స్ చేయట్లేదు, లైక్స్ చేయట్లేదు. మీరు ఏమి కావాలని అనుకుంటున్నారో ప్లీజ్ నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఏ వీడియోస్, ఎలాంటి వీడియోస్ మీరు చూడాలనుకుంటున్నారో. అలాగే మరి ఇప్పటి వరకు నా ఛానల్ని ఇంతలా మీరు సపోర్ట్ చేసి ఆదరించి ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరింత ముందుకి నన్ను ఇలాగే తీసుకెళ్లాలని, మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకెందుకండి ఆలస్యం, ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. నేను ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఉంటానండి మరి, బాయ్ బాయ్ ప్రతి ఒక్కరికి.